చూడండి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వంతో కలిసి పనిచేయాలన్ను మేము కలిసి పనిచేస్తాం ఎందుకంటే ప్రభుత్వం పటిష్టంగా ఉండాలి అని చెప్పి ఆలోచనతో వారు నియోజకవర్గం అభివృద్ధి కావాలని చెప్పి మేము ఆలోచించాము ఈరోజు జీవన్ రెడ్డి గారిని సూటి ఒకటే ప్రశ్నిస్తా ఉన్నాను అసెంబ్లీ ఎలక్షన్లో మిమ్మల్ని మా నాయకులు ప్రజలు ఓడగొట్టిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ పార్టీ మీకు ఎంపీ టికెట్ ఇచ్చినప్పుడు ఎంతమంది బీఆర్ఎస్ నాయకులను మీరు కండవ చేర్చుకోలేదండి అంటే మీరు కండవ పార్టీలో చేర్చుకున్నప్పుడు మీకు ఇవన్నీ జ్ఞాపకం రాలేదా పాత కాంగ్రెస్ నాయకులు మా నారాయణ రెడ్డి అనను ఇట్లాంటి వాళ్ళు అందరూ పాత వాళ్ళు ఉన్నారు మరి వాళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పి ఆలోచన రాలేదా ఇద్దరు ఎంపీపీలను చేసుకున్నారు మున్సిపల్ చైర్మన్ చేసుకున్నారు దాదాపు ఇరవై మంది పైన సర్పంచ్లు మీకు వ్యతిరేకంగా పనిచేసి నాకు పనిచేసిన వాళ్ళని మీరు మీ ఎంపీ అప్పుడు చేర్చుకున్నారు పిఎస్సిఎస్ చైర్మన్లను చేర్చుకున్నారు డైరెక్టర్లను చేర్చుకున్నారు ఎంతోమంది వివిధ కొనసాగల పెద్దలు చేర్చుకున్నారు మరి అప్పుడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో నాకు పెద్ద ఎత్తున మద్దతు ఇచ్చిన నాయకులను మీరు ప్రభుత్వం వచ్చిందని చెప్పి మీకు అన్ని రకాల చూసుకుంటామని చెప్పి ఎంపీ ఎలక్షన్లప్పుడు మీరు పార్టీలో జాయిన్ చేసుకోలేదా అంటే మీరు చేసుకుంటే మీరు పార్టీలో జాయిన్ చేసుకుంటే ఒకటి లేదా కొందరికి మరి ఇంకా మేము సభ్యత నేను తీసుకోలేదు కానీ ప్రభుత్వంతో మమ్మల్ని కలిసి పనిచేస్తే తప్పు అయిపోతుందా ఇది నేను జీవనెడిగా సూటిగా ప్రశ్నిస్తున్నాను ఎందుకంత అసహనం వ్యక్తం చేస్తున్నారు పెద్దలు వారు ఈ వయసులో చాలా నేను వారికి నీతులు చెప్పాల్సింది కాదు వారే అందరూ కొన్ని గ్రామాలలో ఇదే చివరి ఎలక్షన్ వచ్చే ఎలక్షన్ వరకు అని చెప్పి కొన్ని మాటలు అన్నారు మరి ఇదే చివరి ఎలక్షన్ అని పైన ఎంపీ ఎలక్షన్లు అన్నప్పుడు మున్ముందు పార్టీ బలోపేతంగా ఉండాలని కాంగ్రెస్ అధిష్టానం ఆలోచిస్తుంది దాంట్లో తప్పేముండదని నేను అడుగుతా ఉన్నా